కిడ్నీ వ్యాధులతో కలిపినటువంటి వాళ్ళు ఆరుగురు మొత్తం మందికి ఈ మొత్తాలు మనం అందజేస్తాం ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బిజెపి ఉన్నటువంటి ప్రభుత్వం అడిగారు తప్పనిసరిగా ఆగస్టు ఒకటో తారీఖు వచ్చింది మీ పేటకు పోయిన మనలో ఆ లైట్లు చూస్తే పాకలు కనిపిస్తా ఉందని చెప్పి చెప్పారు తర్వాత అక్కడ రెస్టారెంట్ తీసుకొచ్చాం నాలుగు కోట్ల రూపాయలు వచ్చి చేపించా అయినా మూలబడేశారు అంటే ఇచ్చేంతవరకు ఇచ్చేంతవరకు కూడా ఈ సిస్టం రసీదులు వస్తాయని త్వరలోనే కొత్త పాస్ పుస్తకాలు కూడా ఇస్తామని మేము తెలియజేసుకుంటా ఉన్నాం మరియు రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు శ్రీ హరిత స్వాములు గారిని అధ్యక్షులు శ్రీ వేల్పుల సింగే గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం అలంకరించవలసిందిగా కోరుతున్నాం அலே சீதாண்டி மூணு மக்கள் சந்திரபாபு நாயுடு காரி சார் கொஞ்சம் ச சார் వైకం జాలే గారు వల్లపోతు సుబ్బారావు గారు పిన్ని వెంకటేశ్వర్లు గారు వల్లపోతు సుబ్బారావు గారు పిన్ని వెంకటేశ్వర్లు గారు డబ్బులు చంద్రబాబు ఇస్తున్నాడు పోయిన ఇచ్చారా అంతకుముందు ఎంత ఇచ్చారు పదిహేను వేలు ఇస్తున్నాడు ఎప్పుడూ జాగ్రత్తగా చూడడం చంద్రబాబు నాయుడు బాగుండని కోరుకో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరు కలిపి రోజు ఆ మహాన్ గౌడి రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సామాజిక విప్లవం తీసుకొచ్చి ముప్పై రూపాయలు పెన్షన్ ఇచ్చారు ఆ రోజు వృద్ధులు వితంతోకి ఆ రోజుల్లోనే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి ఆహార భద్రతను కల్పించినటువంటి నాయకుడు చంద్రకి రామారావు గారు దాని వారసత్వంగా వస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముప్పై రూపాయలు పెన్షన్ డెబ్బై రూపాయలు చేశాడు మళ్ళీ ఆ డెబ్బై రూపాయలు రెండు వందలు పెంచింది కాంగ్రెస్ గవర్నమెంట్ లో రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గౌరవ చేశాడు రెండు వేలు ఉన్నప్పుడు మేము మూడు వేలు ఇస్తా ఉన్నాం జగన్ మూడు వేలు ఇస్తా ఉన్నాం జనం ఆయన గెలిపించారు ఎట్లా మూడు వేలు ఇస్తారన్నట్టు ఊళ్ళో నాయకులు వదిలికొట్టారు కానీ రెండు వందల యాభై పెంచితే అవాక్ అయ్యారు పెడుతుల వారీగా పెంచుకున్నాడు చివరికి మన జనవరి ఫిబ్రవరి మార్చి మూడు నెలలు మాత్రమే ఆయన మూడు వేలు ఇచ్చాడు మేము ప్రకటించాం నాలుగు వేలు ఇస్తామని చెప్పాం నమ్మద్దు అన్నారు ప్రజలు మా మీద నమ్మకాన్ని విశ్వాసాన్ని పెంచారు గొప్ప విజయాన్ని ఇచ్చారు చరిత్ర సృష్టించారు ఈ రాష్ట్రంలో దేశంలోనే ఒక గొప్ప విజయాన్ని తెలుగుదేశం బీజేపీ జనసేన ప్రభుత్వాలకు గొప్ప విజయాన్ని మీరు అందించారు ఈ ఫలితంగా ఏదైతే చెప్పామో తెలుగుదేశం జనసేన బీజేపీలు చెప్పిన విధంగానే మీకు ఎన్నికలకు ముందు మేము ప్రకటించాం ఈ మూడు నెలల నుంచి మీకు నెలకు వెయ్యి రూపాయలు కలిపి జూలై ఒకటో తారీఖున నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తాను ఇచ్చావా లేదా ఏమో ఇచ్చావా లేదా ఏడు వేల రూపాయలు మనం ఒకటో తారీఖు ఇచ్చాం ఈ రోజున మళ్ళీ నాలుగు వేల రూపాయలు వృద్ధులు వికలాంగులు ఒంటరి మహిళలు డప్పు కళాకారులు ఇటువంటి వాళ్ళందరూ కూడా మనం ఇవ్వడం జరిగింది ఇంకో విషయం ఏంటంటే వికలాంగులకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఐదు వందల నుంచి మూడు వేలు పెంచితే నిన్న మేము ఆరు వేలు పెంచేంత వరకు కూడాను ఆ మూడు వేలే ఉంది అంతేనా ఈరోజు మళ్ళీ ఆరు వేలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని గమనించుకున్నాం నూటికి నూరు శాతం అంగవైకల్యం అన్న వాళ్ళకి వాళ్ళకి పదిహేను వేలు ఈ ప్రభుత్వం ఇస్తుంది పోయి నెలలో ఇచ్చాం ఈ నెలలో ఇస్తున్నాం పూర్తిగా కదలలేక మంచోలో ఉన్నటువంటి వాళ్ళకు కూడాను పదిహేను వేల రూపాయలు దీర్ఘకాల వ్యాధులు ఉన్న వాళ్ళు కూడా మనకి పోతా ఉన్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది పేరుకి మేము పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నాం చాలా పెద్ద మొత్తాల్లో పెన్షన్లు చేశాం ఇప్పుడే ప్రభుత్వం చెప్తున్నాడు ఈ గ్రామంలో అంతకుముందు ఏడు వందల పెన్షన్లు ఉంటే దాన్ని ఏడు వందల యాభై పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం ప్రభుత్వంలో ఏడు వందల యాభై పెంచి పద్నాలుగు వందలు చేస్తే ఇప్పుడు అదనంగా వీళ్ళు పెంచింది ఒక రెండు వందలు అని చెప్పుకుంటూ మన గ్రామంలోనే చూస్తే పదహారు వందల నలభై ఐదు మందికి అరవై తొమ్మిది లక్షల యాభై రెండు వేల ఐదు వందల రూపాయల మొత్తాన్ని ఒకటో తారీఖున మన గ్రామంలో పేదలకు పంపిణీ చేయడం జరిగిన విషయాన్ని మనం తెలియజేస్తాము ఈరోజు సామాజిక భద్రత లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది ఆ రోజు మొట్టమొదటిసారిగా ముప్పై రూపాయల పెన్షన్ను అన్న ఎన్టీ రామారావు ఇస్తే తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆ పెన్షన్ డెబ్బై రూపాయలు తీసుకోవడం చేయండి తదితనంతరం కాంగ్రెస్ గవర్నమెంట్లో డెబ్బై రెండు వందలు చేశారు తప్పితే ఆ రెండు వందలు రెండు వేలు చేసింది మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారే ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎన్నికల సమయంలో మూడు వేలు పెంచారని చెప్పి మాట చెప్పి విడతల వారీగా చేసుకుంటూ మూడు నెలలు మాత్రమే మూడు వేలు ఇచ్చారు మేము చెప్పాం మాట ప్రకారం నాలుగు వేలు ఇస్తాము ఏదైతే ప్రకటించామో మేము ఏప్రిల్ నెలలో అప్పటి నుంచి నెలకు వెయ్యి లెక్కన మూడు వేల రూపాయలు బకాయిలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పాం పోయిన నెల జూలై ఒకటో తారీఖు ఏడు వేల రూపాయలు వృద్ధులు వితంతువులు ఒంటరి మహిళలకు ఇవ్వడం జరిగింది వికలాంగులకు ఆరు వేల రూపాయలు దీర్ఘకాలిక వ్యాధుల వారికి పదివేల రూపాయలు అదేవిధంగా మనకి పూర్తిగా బెడ్ రిటన్గా ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు కూడా మా ప్రభుత్వం చెల్లించింది ఇది రెండో నెలలోకి వచ్చాం ఈ రెండో నెలలో మళ్ళీ పెంపళ్ళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది ఈరోజు సింగరాయకొండ మండలం పాక గ్రామంలో ఇస్తున్నాం రసీదులు ఎందుకు ఇచ్చాం మేము ఇంత అమౌంట్ పెడుతూ కూడా నీ బొమ్మలు ఉన్న పుస్తకాల్లో మా పథకం ఎక్కువ ఇచ్చాం కాబట్టి రసీదులు ఇస్తున్నాం మీకు అమౌంట్ ముట్టినవి అని చెప్పడం కోసం క్రాస్ చెక్ చేయడానికి ఉద్యోగుల ద్వారా చేస్తున్నాం ఇంకొక చరిత్ర చెప్తున్నాను నేను నేను వార్డు సచివాలయ శాఖ మంత్రిగా కూడా ఉన్నాను గత ఆరు నెలల నుంచి తీసుకుంటే ఎప్పుడూ కూడా మొదటి రోజున తొంభై ఐదు శాతం పెన్షన్లు పంపినటువంటి చరిత్ర లేదు పోయిన నెలలో మేము పంపిణీ చేశాం రెండవ రోజుకి తొంభై తొమ్మిది శాతం మంది పెన్షన్ల పంపిణీ చేశాం గత ప్రభుత్వంలో తొంభై తొమ్మిది శాతం పెంపణలు పంపిణీ రావాలంటే తొమ్మిదో రోజు పదకొండో రోజు చేసినటువంటిది రికార్డ్స్ ఆధారంగా రికార్డ్స్ ఆధారంగా మనం గమనించుకున్నామని కూడా మేము తెలియజేసుకుంటూ చిత్తశుద్ధి లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నాం ఎలక్షన్ ముందు రకరకాల ఆరోపణలు చేశారు చంద్రబాబు నాయుడు మీ పెన్షన్ లాపన బ్యాంకుల చుట్టూ తిప్పారు చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసి ఒక చోట కూర్చోబెట్ట మన బ్యాంకుల్లో పంపేటాలు రకరకాల ఇబ్బందులు చేసినటువంటి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగుల చేత పంపిణీ చేసి చూపిస్తామని చెప్పి మేము మేము ఛాలెంజ్గా తీసుకొని పంపిణీ చేసాం ఈరోజు ఉద్యోగులు కూడా చాలా ఉత్సాహంగా మొదటి రోజే నూరు శాతం చేస్తామని సంకల్పంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది మేము తప్పనిసరిగా మెరుగైన విధంగా ఎందుచామని తెలియజేసుకుంటూ ఈరోజు నిన్న ఇక్కడ ఓడిపోయినా ఒక మాట మాట్లాడుతున్నాడు పదిహేను వేలు ఇస్తారు తల్లి వందలు చెప్పి ఎందుకు అంటున్నాడు సిగ్గనేది ఉండాలిగా మాట్లాడే ముందు పదిహేను వేలు అమ్మఒడిస్తామని చెప్పేసి పద పదమూడు వేలు దించినటువంటి మీరు మా గురించి మాట్లాడేదా జనం చీకొట్టారు మిమ్మల్ని ముచ్చి మళ్ళీ ఏదో ఉండాలనే ప్రయత్నాలు చేయబోకండి పని చేసే ప్రభుత్వానికి సా మీరు మీరు విమర్శలు చేయొద్దని చెప్పేసి చౌకబార్ విమర్శలు చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను ఈరోజు అన్ని ఇచ్చిన పథకాలు తల్లికి వందనం కావచ్చు అదేవిధంగా విచిత బస్సు ప్రయాణం కావచ్చు సామాజిక భద్రత పెన్షన్లు కావచ్చు ఇవన్నీ కూడా మేము అమలు పరుస్తున్నాం రాష్ట్రాన్ని అప్పులమయంలో కూర్చోబెట్టిన మీరు అప్పులుమయంగా చేసినటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకత్వంతో ముందుకెళ్తున్నాం ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఏ సారథ్యం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం ఉందనే విషయాన్ని మీరు గమనించుకోండి మీరు శాశ్వతంగా కనుమరుగయ్యే రోజుల కనిపిస్తున్న విషయాన్ని గమనించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సామాజిక భద్రత లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ రోజున ప్రతి చోట ప్రతి ఒక్కరికి ఇంటింటికి పెన్షన్ అందుబాటు చేస్తారు భారీగానే దొరుకుతామని అనే విషయం తెలియజేసుకుంటూ ఇట్టి పరిస్థితుల్లో నూటికి నూరు శాతం పెన్షన్ పంపిణీ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను